నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా? 16,000 మంది వచ్చినారు ఆడపిల్లలు. ఏమనంటే తుర్కోళ్ళనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలన్నా నా కొడకల్లారా? వీళ్ళతో మన మొగాలు బయటికి రాకూడదు, అంతే కదా? ఆ తుర్కోళ్ళ మొగాలు చూడాలి మీరు. తీ తీ అంట. లే, కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి మీరా? వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటున్నారు, మీకేమి రంతా? వాళ్ళ మొగాలు చూడ, వాళ్ళ మొగాలు అయితే తీయాలా, మీ మొగాలు ఏమో ఇంట్లో కూర్చోాలి. ఏ రాండ్రా నా కొడకల్లారా, శివాలయం పడిపోయిందిరా చేపిస్తానరా, వెంకటేశ్వర స్వామి పడిపోయిందిరా చేపిస్తానరా, పెద్దపప్పూరులో అశ్వత్థం చేపిస్తానరా, దమ్ముంటే రాండ్రా నా కొడకల్లారా. ఏ థూ నీ అమ్మ నా కొడకల్లారా, రాండ్రా రాండ్రా, రేపు రండి, శివాలయం చూపిస్తా. 4 కోట్లు 3 కోట్లు అవుతుందిరా, గవర్నమెంట్ 80 లక్షలు ఇచ్చింది. 650 సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడకల్లారా, చేతకాని నాకు థూ నీ అమ్మ, చేతకాని నా కొడకల్లారా, చేతకాని నా కొడుకులు మీరు. ఆడవాళ్ళు చూస్తుర్లేండి, నా తుర్కోలు ఎర్రగుంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులేని నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇద్దరు తాడిపత్రి నా కొడకలు? మేము శాఖలు ఉన్నాయి కదా ఈడ. ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారా? దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. వానికి మా నా కొడకల్లారా. వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంటే ముఖం చూడాలి వాళ్ళు మీరు. వాళ్ళ ఆచారం రా నా కొడకల్లారా. చేయండి రేపు సంక్రాంతికి చేయండి రా నా కొడకలు, మీకు చేతులు అయితే. నాకు న్యూ ఇయర్స్ అంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు కొంచెం నాకు ఎట్లా ఆడవాళ్ళు రానిలే, కొంచెం నా కొడకల్లారా. కొంచెం కాలరా మీరు, అదే కొంచెం అనకూడదు, థర్డ్ జెండర్ తక్కువ నా కొడుకులు. అదేమని ఉంటే చేయండి రేపు శివరాత్రి వస్తుంది, రాండ్రా రేపు సంక్రాంతి వస్తుంది, రాండ్రా నా కొడకల నవరాత్రి వస్తుంది. అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో. వాళ్ళంటే ఇంట్లో కూర్చోవాలంటే వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట. అదే కదా మీరు చెప్పేది, ఎందుకు మీకంట? అందుకే మళ్ళీ నా కొడకల్లారా, చూడు నీ అమ్మ మీ బతుకులేదు సరే. మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటు.